Hi everyone, Kasturi Vijayam digital thoughts ఛానల్కు స్వాగతం. నేను మీ పద్మజ పామిరెడ్డి.
స్టాక్ మార్కెట్ ఆ పేరు వింటేనే మనలో చాలా మందికి రెండు ఫీలింగ్స్ వస్తాయి. ఒకటి ఆశ, ఒకరోజే కోటీశ్వరుని అవుతాను అన్న కల. మరొకటి భయం, అంతా పోతే అన్న అనుమానం. ఈ ఆశా భయాల మధ్యలో ఒక లెజెండరీ ఇన్వెస్టర్ మనకు క్లియర్ రోడ్ మ్యాప్ ఇచ్చాడు. ఆయనే బెంజమిన్ గ్రహం. ఆయన రాసిన పుస్తకం the intelligent investor. ఇది కేవలం ఒక బుక్ కాదు, ఇన్వెస్టింగ్ ప్రపంచానికి బైబుల్ లాంటిది. ఈ బుక్ చదివి వారెన్ బఫెట్ లాంటి లెజెండ్ తన జీవితాన్ని మలుచుకున్నాడు. ఆయన మాటల్లోనే ఈ బుక్ గురించి, The Intelligent Investor is by far the best books on investing ever written. కాబట్టి మీరు కూడా ఓ తెలివైన ఇన్వెస్టర్ కావాలి అనుకుంటే ఈ బుక్లోని సెవెన్ పవర్ఫుల్ లెసన్స్ని మీ జీవితంలో అమలు చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం బుక్ సమ్మరీలో మనం ఈ సెవెన్ పవర్ఫుల్ లెసన్స్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కానీ దానికన్నా ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటివి మరెన్నో అద్భుతమైన బుక్ సమ్మరీ, మోటివేషనల్ వీడియో మీకు రెగ్యులర్గా అందుతాయి. సరే, ఇక ఆలస్యం ఎందుకు? మన జీవితాన్ని పూర్తిగా మార్చగల ఈ ఏడు పవర్ఫుల్ లెసన్స్ లోకి మనం ఇప్పుడు అడుగు పెడదాం. ఈ వీడియోలో ఆ గొప్ప బుక్ లోని గేమ్ చేంజింగ్ ఐడియాస్ ని సింపుల్ గా, క్లియర్ గా చూద్దాం. Lesson number one, invest, don't speculate. Stock మార్కెట్లో డబ్బు పెట్టే వారిని రెండు రకాలుగా చూడవచ్చు. ఒకరు స్పెక్యులేటర్ అయితే మరొకరు ఇన్వెస్టర్. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా చాలా ముఖ్యమైనది. స్పెక్యులేషన్ అంటే ఏమిటి? స్పెక్యులేషన్ అంటే అంచనాలు, పుకార్ల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవటం. ఉదాహరణకు సోషల్ మీడియాలో ఒక స్టాక్ గురించి పెద్దగా ప్రచారం జరుగుతుందని, అది కొంటే రేపటికి దాని ధర పెరుగుతుందని ఎవరైనా చెప్పినప్పుడు దాని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేయకుండా, పరిశోధన చేయకుండానే వెంటనే కొనేయటం. ఇది ఒక రకంగా జూదం ఆడినట్టే. ఇక్కడ లాభం వస్తే అదృష్టం, నష్టం వస్తే దురదృష్టం. ఇన్వెస్టింగ్ అంటే ఏమిటి? ఇన్వెస్టింగ్ అంటే సంస్థ ఆర్థిక పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవటం. ఉదాహరణకు ఒక స్టాక్ కొనే ముందు ఆ కంపెనీ లాభాలు, అప్పులు, ఆస్తులు, దాని భవిష్యత్తు ప్రణాళికలు వంటి వివరాలను విశ్లేషించటం. స్టాక్ యొక్క నిజమైన విలువను అంటే ఇంట్రిన్సిక్ వాల్యూని లెక్కించి మార్కెట్లో దాని ధర తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే కొనడం. ఇది ఒక వ్యూహాత్మకమైన, ఆలోచనాత్మకమైన ప్రక్రియ.
టూ థౌజండ్ ఇయర్లో వచ్చిన డాట్ కామ్ బబుల్ దీనికి ఓ మంచి ఉదాహరణ. అప్పట్లో ఇంటర్నెట్ కంపెనీల భవిష్యత్తు చాలా బాగుంటుందని అంతా అనుకున్నారు. దీంతో చాలా మంది ఏ కంపెనీ బాగుందో పరిశీలించకుండానే లక్షల రూపాయలు పెట్టారు. కానీ కొన్ని సంవత్సరాలకే చాలా కంపెనీలు దివాలా తీశాయి. దీంతో చాలా మంది తమ డబ్బును పోగొట్టుకున్నారు. అయితే అదే సమయంలో జాగ్రత్తగా పరిశోధించి నిజంగా బలమైన పునాదులు ఉన్న కంపెనీలో పెట్టుబడి పెట్టిన వారు మాత్రం తమ డబ్బును కాపాడుకోవటమే కాకుండా తర్వాత గొప్ప లాభాలను కూడా పొందారు. దీంట్లో మెయిన్ డిఫరెన్స్ ఏంటి? స్పెక్యులేటర్లు అప్పటికప్పుడు లాభం కోసం చూస్తారు. ఇన్వెస్టర్లు దీర్ఘకాలంలో సంపదను పెంచుకోవడానికి కృషి చేస్తారు. స్పెక్యులేషన్ అనేది ఒకసారి గెలిపించినా మరోసారి దారుణంగా నష్టపోయేలా చేస్తుంది. కానీ ఇన్వెస్టింగ్ మాత్రం నెమ్మదిగా, స్థిరంగా మన సంపదను పెంచుతుంది. అందుకే షేర్ మార్కెట్లో అడుగుపెట్టే ముందు స్పెక్యులేషన్ కాకుండా ఇన్వెస్టింగ్ మార్గాన్ని ఎంచుకోవటం చాలా ముఖ్యం. Lesson number two, embrace Mister Market's mood swings. Share మార్కెట్లోని ఒడిదుడుకులను అర్థం చేసుకోవటానికి బెంజమిన్ గ్రహం చెప్పిన మిస్టర్ మార్కెట్ భావన చాలా ఉపయోగపడుతుంది. ఒక బిజినెస్లో పార్ట్నర్ ఉన్నాడని ఊహించుకోండి. అతనికి మూడ్ స్వింగ్స్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటే ఒకరోజు చాలా ఉత్సాహంగా వచ్చి మీ బిజినెస్ అద్భుతంగా ఉంది, దీని విలువ ఆకాశాన్ని అంటుతుంది, ఇప్పుడే అమ్మేస్తే బోల్డ్ అంత లాభం వస్తుంది అని చెప్తాడు. మరుసటి రోజు డిప్రెషన్లో పడిపోయి విలువని తక్కువ చేసి ఇప్పుడే అమ్మేయాలి అని అంటాడు. ఈ పార్ట్నర్నే మిస్టర్ మార్కెట్ అంటాం. ఇప్పుడు ప్రశ్న, తెలివైన ఇన్వెస్టర్ ఎలా ప్రవర్తిస్తాడు? అతను మిస్టర్ మార్కెట్కి బానిస కాడు. మిస్టర్ మార్కెట్ మూడ్ స్వింగ్స్ను తనకు అనుకూలంగా వాడుకుంటాడు. మార్కెట్ డిప్రెషన్లో ఉన్నప్పుడు మంచి కంపెనీల షేర్లు తక్కువ ధరలో దొరుకుతాయి. అప్పుడు అతను వాటిని కొనుగోలు చేస్తాడు. మార్కెట్ ఉత్సాహంలో ఉన్నప్పుడు షేర్లు వాటి అసలు విలువ కంటే ఎక్కువ ధరకు అమ్ముడవుతాయి. అప్పుడు అతను వాటిని అమ్మి లాభం పొందుతాడు. టూ థౌజండ్ ట్వంటీలో కరోనా మహమ్మారి వచ్చినప్పుడు ప్రపంచ మార్కెట్లు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. చాలా కంపెనీల షేర్లు ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు పడిపోయాయి. మిస్టర్ మార్కెట్ భయంతో వణికిపోయాడు. చాలా మంది భయపడి తమ షేర్లను అమ్మేసి కూడా నష్టపోయారు. కానీ తెలివైన ఇన్వెస్టర్లు వేరేలా ఆలోచించారు. ఇది గొప్ప అవకాశం, మంచి కంపెనీల షేర్లు చాలా తక్కువ ధరకు దొరుకుతున్నాయి అని భావించి కొనుగోలు చేశారు. కేవలం ఏడాదిలోపే మార్కెట్ తిరిగి పుంజుకుని ఆ షేర్ల విలువ రెట్టింపయ్యింది. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏమిటంటే, మిస్టర్ మార్కెట్ ఎప్పుడూ ఉత్సాహం, నిరుత్సాహం, భయం లాంటి భావోద్వేగాలతో నడుస్తాడు. కానీ ఒక తెలివైన ఇన్వెస్టర్ మాత్రం ఆ భావోద్వేగాలకు లోను కాకుండా వాటిని తన పెట్టుబడి వ్యూహంలో సాధనంగా ఉపయోగిస్తాడు. ఇదే దీర్ఘకాలంలో సంపదను సృష్టించే నిజమైన రహస్యం.
Lesson number three, margin of safety. Margin of safety అంటే ఏంటి? ఇది ఇన్వెస్టింగ్లో ఒక రక్షణ కవచం. సింపుల్గా చెప్పాలి అంటే ఇంట్రిన్సిక్ వాల్యూ అంటే కంపెనీ నిజమైన విలువ కంటే తక్కువ ప్రైస్కి స్టాక్ కొంటే మీరు ఒక బఫర్ జోన్లో ఉంటారు. ఈ కాన్సెప్ట్ని ప్రముఖ ఇన్వెస్టర్ అయిన ఈ పుస్తక రచయిత బెంజమిన్ గ్రహం పరిచయం చేశారు. మార్జిన్ ఆఫ్ సేఫ్టీ ఎందుకు ముఖ్యం? పెట్టుబడులు పెట్టేటప్పుడు మన లెక్కలు ఎప్పుడూ కరెక్ట్గా ఉండవు. ఎకానమీ స్లో అవ్వచ్చు, గవర్నమెంట్ పాలసీస్ మార్చవచ్చు, లేదా కంపెనీ మేనేజ్మెంట్ తప్పు నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ అన్సర్టనిటీస్కి ఎదురుగా నిలిచే ఒక షీల్డ్ మార్జిన్ ఆఫ్ సేఫ్టీ. ఒకవేళ మన క్యాలిక్యులేషన్స్ తప్పైనా మార్జిన్ ఆఫ్ సేఫ్టీ ఉంటే పెద్ద నష్టాల నుంచి తప్పించుకోగలుగుతాం. మార్కెట్లో అలజడి వచ్చినప్పుడు గొప్ప కంపెనీల షేర్లు కూడా పడిపోతాయి. మార్జిన్ ఆఫ్ సేఫ్టీ ఉన్నప్పుడే మనకు ధైర్యంగా కొనుగోలు చేసే ధైర్యం వస్తుంది. ఇన్వెస్టింగ్లో ప్రధాన లక్ష్యం ప్రాఫిట్స్ కాదు, ముందు మన క్యాపిటల్స్ని సేఫ్గా ఉంచుకోవటం. మార్జిన్ ఆఫ్ సేఫ్టీ దానిని ఖాయం చేస్తుంది. ఇంట్రిన్సిక్ వాల్యూని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? ఇంట్రిన్సిక్ వాల్యూ క్యాలిక్యులేట్ చేయడానికి రాకెట్ సైన్స్ ఏమీ అవసరం లేదు. ఒక simple formula: intrinsic value equal to normalized E P S times fair P E. Normalized E P S అంటే గత మూడు నుంచి ఐదేళ్ల సగటు లాభం. ఫేర్ పిఈ అంటే ఇండస్ట్రీ యావరేజ్ లేదా హిస్టారికల్ పిఈ, సాధారణంగా అది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్. ఉదాహరణకు ఒక కంపెనీ యావరేజ్ ఈపీఎస్ పది రూపాయలు అయితే ఫేర్ పిఈ ట్వెల్వ్ పర్సెంట్ అయితే intrinsic value equal to ten times twelve అంటే వన్ ట్వంటీ రూపీస్. అయితే మనం ఎంత మార్జిన్ ఆఫ్ సేఫ్టీని టార్గెట్ చేయాలి? స్టేబుల్ బిజినెసెస్ అంటే స్ట్రాంగ్ బ్రాండ్స్, ప్రెడిక్టబుల్ ఎర్నింగ్స్ ఉన్న వాటికైతే twenty five to thirty percent discount సరిపోతుంది. అదే సైక్లికల్ అండ్ వాలటైల్ బిజినెసెస్ అంటే కమాడిటీస్, ఆటోస్, రియల్ ఎస్టేట్ అలా అయితే ఫార్టీ నుంచి fifty percent discount better. General thumb rule ఏంటంటే buy at sixty to seventy percent of intrinsic value. Example, మీరు లెక్కించిన ఒక company intrinsic value hundred twenty rupees అయితే forty percent margin of safety target ఉంటే మీరు బై చేయాల్సిన ప్రైస్ సెవెంటీ టూ రూపీస్ లేదా దానికంటే తక్కువ. మార్కెట్ ప్యానిక్ లో ప్రైస్ సిక్స్టీ ఎయిట్ రూపీస్కి పడిపోతే ఇప్పుడు ఆ షేర్ని మీరు బై చేస్తే మీరు ఒక సేఫ్ జోన్లో ఉంటున్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, మార్కెట్ వాల్యూ ఐదు లక్షలు ఉన్న ఒక సెకండ్ హ్యాండ్ కార్ని మీరు మూడున్నర లక్షలకి కొన్నారు అని అనుకోండి. చిన్న చిన్నగా ఉన్న రిపేర్ కాస్ట్లో ఒక యాభై వేలు వచ్చినా ఆ ఎఫెక్టివ్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షలు అయితే ఇంకా మీరు మార్కెట్ వాల్యూ కంటే తక్కువలోనే ఉన్నట్టు. ఇదే కాన్సెప్ట్ స్టాక్ ఇన్వెస్టింగ్ లో margin of safety. Buy great businesses at good discounts, అదే మార్జిన్ ఆఫ్ సేఫ్టీ. ఈ మార్జిన్ ఆఫ్ సేఫ్టీ అన్సర్టనిటీని ఒక థ్రెట్ నుండి మనకు ఫ్రెండ్లా మారుస్తుంది.
Lesson number four, focus on long term value. మనకు టైం తక్కువగా ఉన్నప్పుడు మనం ఎక్కువగా షార్ట్ టర్మ్ ట్రెండ్స్ మీద ఫోకస్ చేస్తాం. స్టాక్ మార్కెట్లో కూడా ఇదే జరుగుతుంది. ఏ స్టాక్ గురించి ఎక్కువ హైప్ ఉంటే దాన్ని వెంటనే కొనాలని మనసు అలజడి చేస్తుంది. కానీ Benjamin Graham "True wealth lies not in temporary trends but in company fundamentals" అని చెప్తాడు. Fundamentals of long term value అంటే ఏంటి? ఒక కంపెనీకి నిజమైన స్ట్రెంగ్త్ దాని assets, consistent profit, future growth potential మీద ఆధారపడి ఉంటుంది. కానీ చాలా మంది వీటిని పట్టించుకోకుండా మార్కెట్లో వచ్చే టెంపరీ గ్లామర్, రూమర్స్ లేదా హైప్ వెనుక పడతారు. దాని ఫలితం షార్ట్ టర్మ్ లో ప్రాఫిట్స్ వచ్చినా అవి ఎక్కువ కాలం నిలబడవు. స్టాక్ మార్కెట్ ఎప్పుడు హైప్, ఫియర్, పానిక్, డ్రామాతో నిండిపోతుంది. కానీ చివరికి విజయం ఫండమెంటల్స్ మీద ఆధారపడి ఉంటుంది. నైన్టీన్ సిక్స్టీలలో అమెరికాలో కొన్ని కంపెనీలను గ్లామర్ స్టాక్స్ అని పిలిచేవారు. మీడియాలో వాటి గురించి విపరీతమైన క్రేజ్ వచ్చేసింది. వాల్యుయేషన్స్ ఆకాశాన్ని అంటాయి. కానీ నిజానికి ఫండమెంటల్స్ అయితే బలంగా లేవు. తక్కువ కాలం తర్వాత మార్కెట్ రియాలిటీని రిఫ్లెక్ట్ చేసింది. ఆ గ్లామర్ స్టాక్స్ కుప్పకూలాయి. చాలా మంది ఇన్వెస్టర్స్ మ్యాసివ్ లాసెస్ చూశారు. కానీ పేషెన్స్ ఉన్న ఇన్వెస్టర్స్, ఫండమెంటల్ స్ట్రాంగ్ గా ఉన్న కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేసిన వారు కమింగ్ డికేట్స్ లో మల్టీఫోల్డ్ ప్రాఫిట్స్ ని సంపాదించారు. అలాగే రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో రిలయన్స్ పవర్ ఐపీఓని గుర్తు చేసుకోండి. దాని మీద హైప్ చాలా ఎక్కువగా వచ్చింది. కానీ లిస్టింగ్ డేనే స్టాక్ ప్రైస్ క్రాష్ అయింది. చాలా మంది ఇన్వెస్టర్స్ లాసెస్ చూశారు. అదే సమయంలో స్ట్రాంగ్ ఫండమెంటల్స్ ఉన్న కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేసిన వారు పది నుంచి పదిహేను సంవత్సరాల్లో వారి investment ten times to twenty times గా గ్రో అయ్యాయి. Don't chase the short term glamour, focus on long term value. ఒక కంపెనీ యొక్క business model, consistent earnings, assets, competitive edge ఇవే నిజమైన indicators of long term wealth creation. Lesson number five, diversification reduces risk. ఒక రైతు గురించి ఊహించుకోండి. అతను తన పొలంలో కేవలం రైస్ మాత్రమే వేస్తాడు. ఒక సంవత్సరం వరద వస్తే మొత్తం పంట నాశనం అవుతుంది. ఆ రైతు దగ్గర ఏ బ్యాకప్ లేదు. కానీ అదే రైతు తన పొలంలో బియ్యము, గోధుమ, పప్పు దినుసులు అన్నీ వేస్తే వరద వల్ల ఒకటి నష్టపోయినా మిగతావి అతనికి ఇన్కమ్ ఇస్తాయి. ఇలా చేయడం వల్ల అతను పూర్తిగా నష్టపోకుండా తన ఫ్యూచర్ని సెక్యూర్ చేసుకుంటాడు. ఇదే ప్రిన్సిపల్ స్టాక్ మార్కెట్లో కూడా పనిచేస్తుంది. దీనినే మనం డైవర్సిఫికేషన్ అంటాం. Diversification in investing. మీరు ఒకే ఒక స్టాక్ లేదా ఒకే ఒక ఇండస్ట్రీలో ఇన్వెస్ట్ చేస్తే మీ రిస్క్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఆ కంపెనీ లేదా ఆ రంగం కుప్పకూలితే మీ మొత్తం పోర్ట్ఫోలియో కూడా కుప్పకూలుతుంది. కానీ మీరు మీ ఇన్వెస్ట్మెంట్ని డిఫరెంట్ సెక్టార్స్ లేదా డిఫరెంట్ అసెట్ క్లాసెస్లో స్ప్రెడ్ చేస్తే ఒక దాంట్లో లాస్ వచ్చినా మరొక దాంట్లో ప్రాఫిట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇలా చేయటం వల్ల మీ పోర్ట్ఫోలియో స్టేబుల్ అండ్ సేఫ్గా, అలాగే కన్సిస్టెంట్ గ్రోత్ని సాధిస్తుంది.
ఉదాహరణకి I T crash in two thousand twenty five. Two thousand twenty నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో IT stocks యొక్క వాల్యూస్ ఆకాశానికి వెళ్ళాయి. అందరూ IT సెక్టార్లోనే ఇన్వెస్ట్ చేశారు. కానీ బబుల్ బర్స్ట్ అవగానే IT stocks forty నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డౌన్ అయ్యాయి. ఈ సమయంలో ఎవరైతే తమ ఎంటైర్ పోర్ట్ఫోలియోని ఐటీలో పెట్టారో వారు మ్యాసివ్ లాసెస్ చూస్తున్నారు. కానీ ఎవరు ఎఫ్ఎంసీజీ, ఫార్మా, బ్యాంకింగ్ వంటి ఇతర సెక్టార్స్ లో కూడా ఇన్వెస్ట్ చేశారో వారి పోర్ట్ఫోలియో సేఫ్ గానే ఉంది. అందుకనే గ్రహం చెప్పిన ప్రిన్సిపల్ చాలా clear: never put all your eggs in one basket. Stock మార్కెట్లో అన్సర్టనిటీ ఎప్పుడూ ఉంటుంది. ఒక కంపెనీ లేదా ఒక సెక్టార్ పై పూర్తిగా డిపెండ్ అయితే మీకు హై రిస్క్. కానీ డైవర్సిఫికేషన్ ద్వారా మీరు ఆ రిస్క్ ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఒక సెక్టర్ ఫెయిల్ అయినా డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో మన వెల్త్ ని కాపాడుతుంది. Lesson number six, emotions sabotage success. Stock మార్కెట్లో బిగ్గెస్ట్ ఎనిమీస్ ఎవరు? కంపెనీస్ కావు, ఎకానమీ కాదు, అది మనకు మనమే. మన ఎమోషన్స్ అంటే ఫియర్, గ్రీడ్, ఇవే మన పెద్ద ఎనిమీస్. ఇక్కడ చెప్పిన ఫిలాసఫీ చాలా simple. Your worst enemy is not the market, it's your own emotions. Investing లో ఐక్యూ కన్నా డిసిప్లిన్ చాలా ముఖ్యం. ఒక ప్లాన్ తయారు చేసి దాన్ని కట్టుబడి ఉంటేనే మనం దీర్ఘకాలంలో విజయాన్ని సాధిస్తాము. Fear in investing. రెండు వేల ఎనిమిదిలో వచ్చిన గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ గుర్తుందా? మార్కెట్ ఒక్కసారిగా ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు డౌన్ అయింది. ఆ సమయంలో చాలా మంది ఇన్వెస్టర్స్ భయపడి పానిక్ లో తమ షేర్స్ ని అమ్మేశారు. వారు అనుకున్నారు మార్కెట్ ఇక రికవర్ అవ్వదు అని. కానీ నిజమేంటి? కొన్ని సంవత్సరాల్లోనే మార్కెట్ తిరిగి రికవర్ అయ్యి ఆ తర్వాత న్యూ హైస్ కి వెళ్ళింది. ఎవరు ఆ సమయంలో పేషెన్స్ చూపారో, డిసిప్లిన్తో తమ షేర్స్ ని హోల్డ్ చేశారో వాళ్ళు కోట్లు సంపాదించారు. కానీ భయంతో అమ్మేసిన వారు వాళ్ళు నష్టాలని చవిచూశారు. Greed in investing. ఇక మరో ఎక్స్ట్రీమ్ గ్రీడ్. బుల్ మార్కెట్లో చాలా మంది మరీ ఎక్కువ లాభం రావాలని ఓవర్ లివరేజ్ చేసి రిస్క్ ఎక్కువ తీసుకుంటారు. ఉదాహరణకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో పెన్నీ స్టాక్స్ లేదా క్రిప్టో క్రేజ్లో చాలా మంది షార్ట్ టర్మ్లో డబుల్ ట్రిపుల్ రిటర్న్స్ చూశారు. గ్రీడ్ వాళ్ళను మరింతగా మరింత ఎక్కువగా ఇన్వెస్ట్ చేయమని ప్రేరేపించింది. కానీ ఓవర్ నైట్లోనే ఎక్కువ ప్రాఫిట్స్ లాసెస్గా మారిపోయాయి. Lesson number seven, know your investor type. Stock మార్కెట్లో విజయవంతం కావాలి అంటే పెట్టుబడి పెట్టే ముందు మనం ఎలాంటి ఇన్వెస్టర్లమో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఈ బుక్ ఆథర్ పెట్టుబడిదారులను రెండు ప్రధాన రకాలుగా విభజించారు: defensive investor and enterprising investor. Defensive investor, ఈ రకం ఇన్వెస్టర్లకు సేఫ్టీ చాలా ముఖ్యం. వీరి స్టాక్స్ పై లోతైన పరిశోధన చేయడానికి సమయం లేదా ఆసక్తి ఉండదు. వీరు ముఖ్యంగా తమ పెట్టుబడిని సురక్షితంగా ఉంచుకోవాలని కోరుకుంటారు. అందుకోసం వీరు తక్కువ రిస్క్ ఉన్న పెట్టుబడులను ఎంచుకుంటారు. వారి లక్ష్యం తమ అసలు పెట్టుబడిని కాపాడుకోవటం. వారు ఎంచుకునే పెట్టుబడులు mutual funds, index funds, blue chip కంపెనీలు అండ్ బాండ్లు.
ఉదాహరణకి ఒక డాక్టర్ లేదా IT ఉద్యోగి తమ బిజీ స్కెడ్యూల్ కారణంగా స్టాక్ మార్కెట్ను రోజు పరిశీలించలేరు. వారికి సిప్ పద్ధతిలో ఇండెక్స్ ఫండ్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం సరైన మార్గం. Number two, enterprising investors. Example D I I and F I I. ఉదాహరణకు ఒక వ్యక్తి లేదా సంస్థ రోజు రెండు నుంచి మూడు గంటలు మార్కెట్ను అధ్యయనం చేస్తాడు, కంపెనీలను లోతుగా విశ్లేషిస్తాడు మరియు విలువ ఆధారిత పెట్టుబడి సూత్రాలను అనుసరిస్తాడు. ఈ రకం ఇన్వెస్టర్లకు అధిక రాబడి కావాలి. అందుకోసం వీరు ఎక్కువ టైంని, నాలెడ్జ్ని, ఆసక్తిని పెట్టుబడుల కోసం కేటాయిస్తారు. వీరు మార్కెట్ను నిరంతరం పరిశీలిస్తూ, బ్యాలెన్స్ షీట్లను విశ్లేషిస్తూ తక్కువ విలువ ఉన్న కంపెనీలను వెతుకుతారు. వీరు కొంచెం ఎక్కువ రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వీరి లక్ష్యం తక్కువ రిస్క్తో ఎక్కువ రాబడిని పొందటం. ఎంచుకునే పెట్టుబడులు తక్కువ విలువ ఉన్న స్టాక్లు, ప్రత్యేక పరిస్థితులు ఉన్న కంపెనీలు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన లెసన్, పెట్టుబడిలో విజయం సాధించాలి అంటే మీరు ఎలాంటి ఇన్వెస్టరో తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు డిఫెన్సివ్ ఇన్వెస్టరా లేదా ఎంటర్ప్రైజింగ్ ఇన్వెస్టరా అని నిర్ణయించుకోవాలి. ఒక డిఫెన్సివ్ ఇన్వెస్టర్ స్వల్పకాలిక ట్రేడింగ్ లో పాల్గొంటే అది ఒత్తిడికి మరియు నష్టాలకు దారితీస్తుంది. అలాగే ఒక ఎంటర్ప్రైజింగ్ ఇన్వెస్టర్ ఎక్కువగా నిష్క్రియంగా ఉంటే అతను మంచి అవకాశాలను కోల్పోవచ్చు. రచయిత చెప్పినట్టుగా పెట్టుబడిలో విజయం అనేది మీ స్వభావం తెలుసుకుని సరైన సమయంలో సరైన మార్కెట్ సైకిల్ని అనుసరించి సరైన ఆట ఆడటంపై ఆధారపడి ఉంటుంది. మీరు రిస్క్ తీసుకునే సామర్థ్యం, మీకున్న సమయం, అలాగే మీ ఆసక్తుల ఆధారంగా మీ పెట్టుబడి వ్యూహాన్ని ఎంచుకోండి. ఇది మీ పెట్టుబడి ప్రయాణాన్ని దీర్ఘకాలంలో సులభతరం చేస్తుంది. ఈ సెవెన్ పవర్ఫుల్ లెసన్స్ మనకు ఒకే ఒక విషయాన్ని చెప్తాయి. అది తెలివైన ఇన్వెస్టర్ అదృష్టంపై కాదు, జ్ఞానంపై ఆధారపడతాడు. ఊహలపై కాదు, పరిశీలనలపై ఆధారపడతాడు. భావోద్వేగాలు కాదు, క్రమశిక్షణపై ఆధారపడతాడు. హైప్పై కాదు, నిజమైన విలువపై ఆధారపడతాడు. మార్కెట్లో ఎక్కువ వాల్యూ ఇన్వెస్ట్ చేయడం కన్నా స్థిరంగా తక్కువ వాల్యూ ఎక్కువ కాలం మార్కెట్తో ఉండటానికి చూడాలి. ఈ ఫార్ములాస్ని పాటిస్తేనే మనం మిస్టర్ మార్కెట్తో ఎక్కువ కాలం స్నేహం చేస్తూ మార్కెట్లో ఉంటూ స్థిరమైన సంపదను నిర్మించుకోగలుగుతాం.